Welcome to Agmarks. telangana లో వివిధ పంటల market ధర ఎలా ఉందో ఒక్కసారి చూద్దాం. ఎస్, telangana పంటల market ధరలు, market ధర క్వింటాల్కి ఎలా ఉందో ఒకసారి చూస్తే, పంట రకం వరి బీపీటీ కోదాడలో రెండు వేల మూడు వందలు ఉంటే వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ సూర్యాపేటలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు ఉంది. అలాగే వరి బీపీటీ వరంగల్లో రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది ఉంటే వరి ఎంటీయు వెయ్యి పదుల రకం దేవరకొండలో రెండు వేల మూడు వందల రూపాయలు, వరి ఎంటీయు వెయ్యి పదుల మల్లియల్ రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు. ఇక పత్తి విషయానికి వస్తే జమ్మికుంటలో ఆరు వేల ఆరు వందల ఎనభై ఉంటే కే సముద్రంలో ఆరు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు. ఇక సరంగపూర్లో ఆరు వేల ఏడు వందలు ఉంటే హుజూరాబాద్లో ఆరు వేల నాలుగు వందల ఇరవై మూడు. ఇక ఎంకూర్లో ఆరు వేల ఆరు వందల ఇరవై మూడు రూపాయలుంటే అదే పత్తి ములుగులో ఆరు వేల రెండు వందల నలభై ఐదు, కొడకండ్లలో ఆరు వేల నాలుగు వందల అరవై, ఘన్పూర్లో ఆరు వేల ఆరు వందల ఎనభై, చెరియల్లో ఆరు వేల ఐదు వందల ఎనభై, నెక్కొండలో ఆరు వేల మూడు వందల ముప్పై రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి వర్ధన్నపేటలో ఆరు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది ఉంటే చెన్నూరులో ఆరు వేల ఐదు వందల అరవై తొమ్మిది ఉంది. ఇక ఇంద్రవెల్లిలో ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలుంటే జైనూరులో ఆరు వేల తొమ్మిది వందల అరవై, కాన్పూర్లో ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. ఇక అదే పత్తి కుబీర్ మార్కెట్లో ఆరు వేల ఆరు వందల పదమూడు రూపాయలుంటే మంచిర్యాలలో ఆరు వేల మూడు వందల ఎనభై ఏడు, చొప్పదండిలో ఆరు వేల నాలుగు వందల యాభై, ధర్మపురిలో ఆరు వేల ఆరు వందల ఇరవై, ఇక ధర్మారంలో ఆరు వేల ఐదు వందల ఇరవై రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తిని నిర్మల్లో చూసుకుంటే ఆరు వేల ఐదు వందల యాభై తొమ్మిది ఉంటే గొల్లపల్లిలో ఆరు వేల ఐదు వందల అరవై రూపాయలు. ఇక గోపాలరావుపేటలో ఆరు వేల తొమ్మిది వందలు, ఇబ్రహీంపట్నంలో ఆరు వేల మూడు వందల ఇరవై, కాటారంలో ఆరు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తిని కమలాపూర్ మార్కెట్లో చూస్తే ఆరు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది, పెద్దపల్లిలో ఆరు వేల మూడు వందల డెబ్బై, మంథనిలో ఆరు వేల ఐదు వందల డెబ్బై, వేములవాడలో ఆరు వేల ఏడు వందల యాభై, భద్రాచలంలో ఆరు వేల మూడు వందల పది రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి దమ్మపేటలో ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు, కల్లూరులో ఆరు వేల ఏడు వందల యాభై నాలుగు, నేలకొండపల్లిలో ఆరు వేల మూడు వందల నలభై ఐదు, సత్తుపల్లిలో ఆరు వేల మూడు వందల డెబ్బై, ఎల్లందులో ఏడు వేల యాభై రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి భువనగిరిలో ఆరు వేల రెండు వందల ఇరవై, మోత్కూరులో ఆరు వేల నూట నలభై, నకిరేకల్లో ఆరు వేల రెండు వందల ముప్పై నాలుగు, జంగల్లో ఆరు వేల మూడు వందల ముప్పై, కోరట్లలో ఆరు వేల ఐదు వందల రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి బుర్గంపాడులో ఆరు వేల రెండు వందల నలభై, మధిరలో ఆరు వేల రెండు వందల ముప్పై నాలుగు, వైరాలో ఆరు వేల ఆరు వందల యాభై, చిట్యాలలో ఆరు వేల ఏడు వందల నలభై, నర్సంపేటలో ఆరు వేల నాలుగు వందల పది రూపాయలుగా ఉంది. ఇక అదే పత్తి పార్కల్లో ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు, ఆసిఫాబాద్లో ఆరు వేల నాలుగు వందల అరవై ఎనిమిది, బైన్సాలో ఆరు వేల మూడు వందలు, ఇచ్చోడలో ఆరు వేల రెండు వందల నలభై మూడు, జైనాద్లో ఆరు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలుగా ఉంది.
ఇక వరి బీపీటీ హుజూర్ నగర్లో రెండు వేల మూడు వందల ఇరవై ఉంటే వరి ఎంటీయు వెయ్యి పది రకం హుజూరాబాద్లో రెండు వేల మూడు వందల ఇరవై. ఇక వరి ఎంటీయు వెయ్యి ఒక రకం హుజూరాబాద్లో రెండు వేల మూడు వందలు ఉంటే వరి జై శ్రీరామ్ నిజామాబాద్లో రెండు వేల రెండు వందల అరవై, వరి బీపీటీ నల్గొండలో రెండు వేల నాలుగు వందల నలభై రూపాయలుగా ఉంది. ఇక పత్తి దగ్గరికి వస్తే కాగజ్ నగర్లో ఆరు వేల మూడు వందల అరవై, గంగాధర్లో ఆరు వేల నాలుగు వందల అరవై, జగిత్యాలలో ఆరు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది, మెట్పల్లిలో ఆరు వేల తొమ్మిది వందల ముప్పై, కొత్తగూడెంలో ఆరు వేల రెండు వందల డెబ్బై రూపాయలుగా ఉంది. ఇక సోయాబీన్ నిజామాబాద్లో మూడు వేల వంద రూపాయలు, భైంసాలో మూడు వేల ఎనిమిది వందల అరవై మూడు, జహీరాబాద్లో నాలుగు వేల ఏడు రూపాయలుగా ఉంటే వేరుశనగ ములుగులో మూడు వేలు ఉంటే వరంగల్లో ఆరు వేల వంద రూపాయలుగా ఉంది. ఇక అదే వేరుశనగ గద్వాల్లో నాలుగు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది, మహబూబ్ నగర్లో ఐదు వేల ఎనిమిది వందలు, నాగర్ కర్నూల్లో ఐదు వేల తొమ్మిది వందలు, సూర్యాపేటలో ఐదు వేల నాలుగు వందల యాభై తొమ్మిది, ఇక నారాయణపేటలో నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక అదే వేరుశనగ తిరుమలగిరిలో ఆరు వేల రెండు వందల తొమ్మిది రూపాయలుంటే బోయినపల్లిలో మూడు వేలు, ఇక వనపర్తి టౌన్లో ఆరు వేల ఎనభై తొమ్మిది రూపాయలుంటే వనపర్తి రోడ్డులో ఐదు వేల తొమ్మిది వందల పంతొమ్మిది రూపాయలు, బడేపల్లిలో ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయలుగా ఉంది. ఇక కందుల విషయానికి వస్తే జహీరాబాద్లో ఆరు వేల ఎనిమిది వందలు, నారాయణపేటలో ఏడు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు, తాండూరులో ఏడు వేల నాలుగు వందల అరవై ఒకటి, తిరుమలగిరిలో ఆరు వేల ఐదు వందలు, ఆత్మకూరులో ఏడు వేల నూట యాభై రూపాయలుగా ఉంది. ఇక అవే కందులు గద్వాల్లో ఆరు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది, చొప్పదండిలో ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది, సదాశివపేటలో ఆరు వేల తొమ్మిది వందల మూడు, దేవరకద్రలో ఆరు వేల తొమ్మిది వందల పదమూడు, పరిగిలో ఏడు వేల నూట యాభై రూపాయలుగా ఉంది. ఇక అవే కందులు సూర్యాపేటలో ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఉంటే జోగిపేటలో ఏడు వేల వంద రూపాయలు, ఖమ్మంలో ఆరు వేల యాభై, హైదరాబాద్లో ఐదు వేల నాలుగు వందల నలభై, ఇక సూర్యాపేటలో ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు రూపాయలుగా ఉంది. ఇక పెసల విషయానికి వస్తే నాగకర్నూల్లో ఏడు వేల వంద, తిరుమలగిరిలో ఏడు వేల రెండు వందల ముప్పై రెండు, నారాయణపేటలో ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు, ఖమ్మంలో ఆరు వేల తొమ్మిది వందలు, ఇక మినుములు తాండూరులో ఏడు వేల నాలుగు వందల రూపాయలుగా ఉంటే అవే మినుములు జహీరాబాద్లో ఏడు వేల ఒక్క రూపాయి, ఇక అలసందలు సూర్యాపేటలో ఆరు వేల నూట ఇరవై తొమ్మిది, అవే అలసందలు సిద్దిపేటలో ఏడు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలుగా ఉంటే ఎండుమిర్చి ఇంతం ఫైవ్ రకం వరంగల్లో పన్నెండు వేల వంద రూపాయలు ఉంటే ఎండుమిర్చి ఎల్సీఏ మూడు వందల ముప్పై నాలుగు రకం వరంగల్లో పన్నెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు చూపిస్తోంది. ఇక ఎండుమిర్చి వరంగల్లో పన్నెండు వేల ఐదు వందలు ఉంటే అదే ఎండుమిర్చి ఖమ్మంలో పదకొండు వేల ఏడు వందల అరవై. ఇక ఎండుమిర్చి తేజ బెస్ట్ రకం మహబూబ్ మ్యాన్షన్లో పదివేలు ఉంటే ఎండుమిర్చి తేజ మెడ్ రకం మహబూబ్ మ్యాన్షన్లో ఏడు వేలు ఉంది. ఇక ఎండుమిర్చి మహబూబ్ మ్యాన్షన్లో పదివేల రూపాయలు చూపిస్తోంది. ఇక వరి హెచ్ఎంటి మహబూబ్ నగర్లో రెండు వేల మూడు వందల అరవై, అదే వరి హెచ్ఎంటి సూర్యాపేటలో రెండు వేల రెండు వందల నలభై నాలుగు, వరి జగిత్యాలలో రెండు వేల మూడు వందల ఒకటి, వరి ఐఆర్ సిక్స్టీ ఫోర్ తిరుమలగిరిలో రెండు వేల యాభై తొమ్మిది ఉంటే వరి సాంబా మసూరి భద్రాచలంలో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలుగా చూపిస్తోంది. ఇక పసుపు వరంగల్లో ఎనిమిది వేల ఎనిమిది వందలు, పసుపు కొమ్ము వరంగల్లో తొమ్మిది వేల వంద, పసుపు నిజామాబాద్లో ఎనిమిది వేల ఏడు వందలు, పసుపు కొమ్ము నిజామాబాద్లో తొమ్మిది వేల మూడు వందలు, పసుపు మహబూబ్ మ్యాన్షన్లో పద్నాలుగు వేలు చూపిస్తోంది. ఇక వరి సాంబా మసూరి తిరుమలగిరిలో రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది, వరి కల్లూరులో రెండు వేల మూడు వందల ఇరవై, ఇక వరి ఎంటీయు వెయ్యిన్నొక్క రకం దమ్మపేటలో రెండు వేల నాలుగు వందలు, వరి ఎంటీయు వెయ్యి పదులు సిరిసిల్లలో రెండు వేల మూడు వందలు, వరి ఎంటీయు వెయ్యిన్నొక్క రకం ధర్మారంలో రెండు వేల మూడు వందలుగా చూపిస్తోంది. ఇక వరి ఎంటీయు వెయ్యి పదుల రకం దేవరకొండలో రెండు వేల మూడు వందలు, వరి ఎంటీయు వెయ్యి పది రకం జగిత్యాలలో పన్నెండు వందల ఎనభై తొమ్మిది, మొక్కజొన్నకు వచ్చేసరికి వరంగల్లో రెండు వేల రెండు వందలు, హైదరాబాద్లో రెండు వేల రెండు వందల యాభై, జనగామలో రెండు వేల నూట ముప్పై రూపాయలు. ఇక అవే మొక్కజొన్న మహబూబ్ నగర్లో రెండు వేల నూట నలభై, నిజామాబాద్లో రెండు వేల నూట ముప్పై రెండు, ఆదిలాబాద్లో రెండు వేల రెండు వందల పది రూపాయలుంటే సిద్దిపేటలో రెండు వేల నూట డెబ్బై, ఖమ్మంలో రెండు వేల నూట ఇరవై రూపాయలు చూపిస్తోంది. ఇక దేశీ మొక్కజొన్న జహీరాబాద్లో రెండు వేల రెండు వందల యాభై, మొక్కజొన్న జహీరాబాద్లో రెండు వేల రెండు వందల పది, దేశీ మొక్కజొన్న సిద్దిపేటలో రెండు వేల రెండు వందల ఒక్క రూపాయి అయితే గజ్వేల్లో రెండు వేల రెండు వందలు. ఇక అదే దేశీ మొక్కజొన్న మేడిపల్లిలో రెండు వేల మూడు వందల రూపాయలు చూపిస్తోంది. ఇక హైబ్రిడ్ మొక్కజొన్న భైంసాలో రెండు వేల నూట నలభై అయితే దేశీ మొక్కజొన్న జగిత్యాల్లో రెండు వేల రెండు వందల ముప్పై మూడు, అదే దేశీ మొక్కజొన్న సిద్దిపేటలో రెండు వేల రెండు వందల ఒకటి ఉంటే మొక్కజొన్న బడేపల్లిలో రెండు వేల రెండు వందల ఎనభై, కరీంనగర్లో రెండు వేల వంద రూపాయలు. ఇక పత్తి విషయానికి వస్తే ఉత్తనూరులో ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒకటి, ఆదిలాబాద్లో ఆరు వేల నాలుగు వందల ఇరవై, కరీంనగర్లో ఆరు వేల రెండు వందల తొంభై, ఖమ్మంలో ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, వరంగల్లో ఆరు వేల నాలుగు వందల రూపాయలు. ఇక ఇవే telangana లో market ధరలు. ఇక నెక్స్ట్ వీక్ మరో market ధరలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.